హాయ్, హలో, నమస్తే మిత్రమా. భార్య అలక తీర్చే భర్త, భర్త అలసట అర్థం చేసుకునే భార్య. వారికి ఎన్ని అపార్థాలు వచ్చినా అర్థం చేసుకుని ముందుకు సాగిపోయే బంధమే వివాహ బంధం. సంపాదన లేని మగవాడు, సంతానం లేని ఆడదానికి ఈ లోకంలో విలువే ఉండదు. కానీ ఈ రోజుల్లో సంతానం లేనివారు, భర్తను వదిలివేసిన వారు, అసలు భర్త లేని విధవ స్త్రీలు, వీళ్ళే ఇప్పుడు ప్రతి శుభకార్యాలలో మొదటి స్థానంలో మొదట మర్యాదలు పొందడం కలికాల ప్రభావం మిత్రమా. దరిద్రం పోవాలంటే ఏం చేయాలని ఒకతను జ్యోతిష్కుడి దగ్గరికి వెళతాడు. ఆయన ఒక పదివేల రూపాయలకి లిస్టు చెబుతాడు. అసలు మీకు బుద్ధుందా? దరిద్రం పోవాలంటే కష్టపడి పనిచేయాలి, నాలుగు డబ్బులు సంపాదించాలి. అప్పులు తీరాలంటే అనవసర ఖర్చులు చేయకుండా కొంచెం కొంచెం మిగిల్చి అప్పు తీర్చాలి. కోటీశ్వరుడు అవ్వాలంటే సంపాదించి కూడబెట్టాలి. ఏదీ కలిసి రాకపోతే ఆ దేవదేవుడి దగ్గర మొరపెట్టుకోవాలి. కానీ గురు చెప్పేవాడి దగ్గరికి, జాతకం చెప్పేవాడి దగ్గరికి పోకూడదు. తెలుసుకో మిత్రమా. కొందరు విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొందరికి విలువ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది, మరికొందరి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. కోరికలు అనేటివి మనం ప్రయాణంలో తీసుకుళ్ళే వస్తువులు లాంటివి. ఎక్కువయ్యే కొద్దీ బ్రతుకు ప్రయాణం భారమై ముందుకు సాగదు. నడవంగా నడవంగా భుజం పైన రుమాలు కూడా బరువైపోతుందట. నీ దగ్గర ఎంత డబ్బున్నా గడిచిపోయిన సమయాన్ని కొనలేవు, అది అసాధ్యం. అందుకే ప్రతి నిమిషం నీ మనసుకు నచ్చినట్లు బ్రతకడం అలవాటు చేసుకోవాలి మిత్రమా. బాధల్లో కన్నీరు తుడిచేవారు స్నేహితులు గొప్పవారైతే అసలు కన్నీరే రానివ్వని భర్త ఇంకా గొప్పవాడు. పొరపాటును కూడా భర్తని వదులుకోకండి. కొడుకు ఇల్లు లాంటి వాడైతే కూతురు వజ్రం లాంటిది. ఎందుకంటే వజ్రాన్ని చాలా జాగ్రత్తగా పదిలంగా బీరువా లాకర్లో దాచుకుంటాం. అలాగే పుట్టినప్పుడు తల్లి జాగ్రత్తగా చూసుకుంటుంది, పెరిగే వయసుతో పాటు తండ్రి జాగ్రత్తగా చూసుకుంటాడు. తల్లి తండ్రి ఇద్దరూ పోయాక తన తోబుట్టు జాగ్రత్తగా చూసుకుంటాడు. పెళ్ళైన తర్వాత తన భర్త, ఆ తర్వాత తన కొడుకు, ఇలా తన జీవితాంతం ఆడపిల్లను వజ్రంలా చూసుకుంటారు మిత్రమా. అందుకే కూతురు ఎప్పుడూ కోహినూరు వజ్రమే. చాలా పాదుగాపుగా ఉంటుందని అంటారు. ఇది నిజం. చివరిగా ఒక్క మాట, సముద్రంలో సూది పడేసి వెతుక్కోవడం ఎంత పిచ్చితనమో, మనపై ప్రేమ లేని వారిని ప్రేమిస్తూ నన్ను ప్రేమించమని ఎదురు చూడడం కూడా అంతే పిచ్చితనం. తెలుసుకోండి మిత్రమా. విన్నారుగా? ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి ఈ వీడియోని హైప్ చేయండి. మరలా రేపు కలుసుకుందాం. జై హింద్.